Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ప్రభుత్వమే రికార్డుకు హామీ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి
Sunil Sunil గారు, ఈ చట్ట ఈ చట్టానికి సంబంధించిన పూర్వాపరాలని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తోంది ఎవరో కాదు, సాక్షాత్తు న్యాయస్థానంలో న్యాయం కోసం వాదించేటువంటి అడ్వకేట్సే. వాళ్ళే ఈ చట్టానికి సంబంధించి అభ్యంతరాలు ఉన్నాయి అని చెప్తున్నారు.
ఎందుకు
అది ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనలు మరింత పెంచుతుంది. ఎందుకంటే సామాన్యులు ఎవరన్నా కొట్లాడితే, సామాన్యులు ఎవరన్నా అభ్యంతరాలు చెప్తే వాళ్ళకి ఏదైనా వేరే పర్సనల్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి, ఆ రకంగా మాట్లాడుతున్నారు అని అనుకుంటారు. కానీ న్యాయవాదులే ఈ ఈ చట్టం మీద ఫైట్ చేస్తూ ఉంటే సహజంగా ఇదేదో కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఏమో అనే ఒక ఫీల్ వస్తుందిగా.
వస్తుంది? కానీ దానికి ఒక రెండు మూడు కారణాలు ఉన్నాయి ఎందుకు అభ్యంతర పడుతున్నారో చూస్తే కూడా. ఒకటి, ఈ టైటిల్ గ్యారంటీ చట్టం కనుక వస్తే భూ వివాదాలు ఇప్పుడున్న అరవై ఆరు శాతం కోర్టు కేసులు, భూమి కేసులు కాస్త ఐదు పర్సెంట్కు పది పర్సెంట్కు పడిపోతాయి. భూ వివాదాలు చాలా డ్రాస్టిక్గా తగ్గించడానికి ఈ టైటిల్ గ్యారంటీ చట్టం ఉపయోగపడుతుంది. న్యాయవాదులు అభ్యంతర పెడుతున్నానికి కారణాలు రెండు. ఒకటి, సివిల్ కోర్టుల పాత్ర ఉండకుండా పోతుంది, అసలు అన్యాయం జరిగితే ఎక్కడికి పోయే అవకాశం లేదు కాబట్టి దీన్ని రద్దు చేయాలి అనేది. రెండోది, మిగతా చట్టాలన్నీ ఉన్న తర్వాత ఈ చట్టం ఎందుకని వాళ్ళ మాట అంటున్నారు. మిగతా చట్టాలు ఏదైతే భరోసా ఇవ్వలేకపోతున్నాయి కాబట్టి మిగతా చట్టాలు మార్చుకుంటూ కొత్త చట్టం వస్తుంది. ఇక సివిల్ కోర్టుకు వెళ్ళలేరు అనే మాట చాలా తప్పు. ఎందుకు తప్పు అంటున్నానంటే, ఇప్పుడు పాత ఆరు ఆరు చట్టం కింద ఒక రికార్డు తయారవుతుంది, టైటిల్ రిజిస్టర్ కింద ఇంకొక రికార్డు తయారవుతుంది. పాత రికార్డు కనుక తయారయ్యేటప్పుడు అభ్యంతరాలు ఉంటే తహసీల్దార్ రికార్డు తయారు చేస్తాడు, అభ్యంతరాలు ఉంటే ఆర్డీఓకో జాయింట్ కలెక్టర్కో అప్పీల్ చేసుకునే అవకాశం పాత ఆరు ఆరు చట్టంలో ఉంది. ఈ టైటిలింగ్ చట్టం వచ్చినాక ఏమవుతుంది, ఒక కొత్త రిజిస్టర్ తయారవుతుంది. ఆ రిజిస్టర్ ఎవరు తయారు చేస్తారు, టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ అని ఉంటారు. అది ఆ తహసీల్దార్ కావచ్చు లేదా సబ్ రిజిస్టర్ని ఆ స్థానంలో నిలబెడతారు, వాళ్ళు ఆ రికార్డు తయారు చేస్తారు. ఆ రికార్డు మీద అభ్యంతరం ఉంటే జిల్లా స్థాయిలో పెట్టబోయే ఒక ప్రత్యేక ఫోరం ఉంటుంది. అది జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారి కావచ్చు లేదా ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ని పెడుతూ జిల్లా స్థాయిలో అప్పీలేట్ అవకాశం ఉంటుంది. ఆ పైన హైకోర్టుకి రివిజన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
కానీ జనరల్గా
ఇది రిజిస్టర్ మీద అభ్యంతరాలు ఉన్నప్పుడు. ఇవి కాకుండా ఇంకొక మాట చెప్పిన తర్వాత ఇది కేవలం రెగ్
కాదు కదా సునీల్ గారు, చెప్పండి చెప్పండి సునీల్ గారు చెప్పండి.
నేనేమంటున్నానంటే రిజిస్టర్ల మీద అభ్యంతరాలు ఉంటే పాత వ్యవస్థలో ఎట్లయితే అప్పీల్ అవకాశం ఉందో ఇందులో అలాగే కొనసాగుతుంది. ఇప్పటిదాకా ఏ అంశాల మీద మనం సివిల్ కోర్టుకు పోతామో సివిల్ కోర్టుకు వెళ్ళొచ్చు. ఇప్పటిదాకా సివిల్ కోర్టులో ఉన్న కేసులు అలాగే కొనసాగుతాయి. ఆ తర్వాత కూడా అన్నదమ్ముల మధ్యలో ఆస్తి తగాదాలు వచ్చినా, యాజమాన్య హక్కుల వివాదాలు వచ్చినప్పుడు ఎప్పటిలాగే సివిల్ కోర్టుకు పోవచ్చు. కానీ తేడా ఎక్కడ వస్తుందంటే ఇక్కడ ఒక కంక్లూజివ్ రికార్డు వస్తుంది కాబట్టి కోర్టుకు పోయిన వివాదాలు తొందరగా పరిష్కారం అవుతాయి. ఎక్కువ కేసులు కోర్టుకు వెళ్లాల్సిన అవసరమే ఏర్పడదు కొత్త చట్టం రావటం వల్ల.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.